కేటీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ నాయకత్వం,
కేటీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రాష్ట్ర working committee president, future CM Kalvakuntla Taraka Ramarao గారి యొక్క జన్మదిన వేడుకలు, 49వ జన్మదిన వేడుకలు వేలేరు మండల పార్టీ తరపున మరియు అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి గ్రామ శాఖ ఆధ్వర్యంలో నియోజకవర్గ బాధ్యులు మరియు మండల బాధ్యులు మరియు గ్రామాల స్థాయిలో ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు మరియు కార్యకర్తలు, ముఖ్య నాయకులు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. మరి భవిష్యత్తులో ముఖ్యమంత్రి కాబోయే మన రామన్న గారి యొక్క గుర్తింపులు మరి ఇవాళ పిలుస్తుంది తెలంగాణ అనే నినాదంతో తెలంగాణ రాష్ట్రంలో మున్సిపాలిటీ శాఖ మంత్రి వర్యులుగా మరియు IT మినిస్టర్గా తన యొక్క గుర్తింపులు ఇవాళ అందరూ కూడా గుర్తు చేసుకుంటున్నారు. ఇవాళ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. మరి ఎన్నో పెట్టుబడులు మరియు హైదరాబాద్ నగరాన్ని సుందరీకరణ చేయడం, ట్రాఫిక్ల నుంచి ఆ బారి నుండి తప్పియడానికి ఎన్నో ఫ్లైఓవర్లు, స్కైవేలు మరియు మెట్రోను మరియు భవిష్యత్ ప్రణాళికలో ఎక్స్ప్రెస్ హైవేలు కూడా ఎన్నో నిర్మించడం జరిగింది తన యొక్క నాయకత్వంలో. మరి నేటి గవర్నమెంట్ చూస్తే మరి ఎవరికి వారే యమునా తీరులో భాగంగా చాలా అంటే చాలా విడ్డూరంగా ఈ పాలన చూస్తున్నాం. మరి భవిష్యత్తులో ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి మన రామన్న జన్మదిన వేడుకలు తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లా కేంద్రాలలో, మండల కేంద్రాలలో మరియు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అన్ని వర్గాల పీపుల్స్ అంగరంగ వైభవంగా జరుపుకోవడం చాలా శుభసూచకం. తన యొక్క నాలెడ్జ్ కానీ, తన యొక్క స్కిల్ కానీ, తన యొక్క ఫ్యూచర్ కానీ అన్నీ కూడా తెలంగాణలో వచ్చే భవిష్యత్తులో ఫ్యూచర్ భవిష్యత్ నాయకులకు, భవిష్యత్తు ప్రజలకు అందరికీ కూడా ఖచ్చితంగా గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. నిన్నాక మొన్న గిఫ్ట్ స్మైల్ కింద కేసీఆర్ కిట్ కానీ, మరియు ఎన్నో నిరుపేదలకు దుప్పట్లు కానీ, మరియు కేసీఆర్ కిట్స్ కానీ ఎన్నో రకాల గిఫ్ట్స్ అనేది ఇవ్వడం జరిగింది. మరి నేడు కూడా చాలా దిక్కులా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. రక్తదాన శిబిరాలు కూడా చాలా నియోజకవర్గాలలో జరుగుతున్నాయి. కేటీఆర్ గారి యొక్క జన్మదిన వేడుకలను ఉద్దేశించి మరియు ఉమ్మడి ధర్మసాగర్ మండల జెడ్పీటీసీగా, ఉత్తమ జెడ్పీటీసీగా చేసినటువంటి పేరు సంపాదించుకున్నటువంటి కీర్తి వెంకటేశ్వర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
జై కేటీఆర్. వేలేరు మండల కేంద్రంలో మండల నాయకత్వం ఆధ్వర్యంలో గౌరవ కాబోయే ముఖ్యమంత్రి, తెలంగాణ దిక్సూచి, యువతకు యంగ్ డైనమిక్ లీడర్, అదేవిధంగా IT రంగాన్ని తెలంగాణ IT హబ్గా ఏర్పరిచినటువంటి ఘనత చరిత్ర కలిగిన గౌరవ కేటీఆర్ గారి యొక్క జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు వేలేరు మండల కేంద్రంలో ముఖ్యుల ఆధ్వర్యంలో కేటీఆర్ గారి కేక్ కట్ చేసి అతడు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు ఉండు ప్రజలందరికీ సుఖ సంతోషాలను కలిగించడం కోసం, ప్రజలకు మద్దతుగా ఉండడం కోసం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉండడం కోసం, రేపు తరానికి నాంది ఉండే విధంగా అతడి జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు వేలేరు మండల కేంద్రంలో జరపడం జరిగింది. రేపు జరగబోయేటువంటి మరి ఎన్నికల్లో కేటీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఇక్కడి ప్రజలు చూడాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ అతడు నిండు నూరేళ్లుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. జై కేటీఆర్, జై కేటీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్.
జన్మదిన వేడుకలను ఉద్దేశించి నియోజకవర్గ స్థానిక సంస్థల అబ్జర్వర్, తెలంగాణ ఉద్యమకారుడు మల్కిరెడ్డి రాజేశ్వర రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. మధ్యలో
జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై పల్లా, జై పల్లా, జై రాజన్న,
జై రాజన్న.
ఈరోజు వేలేర్ మండలం లోపల వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అధ్యక్ష కార్యదర్శులు మరియు సీనియర్ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీలు మరియు పాత్రికేయ మిత్రులు అందరికీ కేటీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మాట్లాడుతూ ఈ వేలేరు ప్రాంతానికి కలవకుండా అంటే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఇక్కడ మన నేల తొక్కిన భూమి ఇది. ఈ మన ప్రాంతం లోపల ఉద్యమ సమయం లోపల కేసీఆర్ ఇక్కడ మన అందరికీ తెలంగాణ ఉద్యమాన్ని నింపిండు. తర్వాత కేసీఆర్ కూడా కేటీఆర్ గారి అనుభవ కేటీఆర్ కూడా కేసీఆర్ అనుభవాలను తీసుకొని ఈ ప్రాంతం లోపల మళ్ళా మొన్న సోషపల్లి పల్లరాజేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యం లోపల మన ప్రాంతానికి వచ్చి మనకు సాగునీరు, తాగునీరు కూడా ఇవన్నీ ఏర్పాట్లకు నిధులు కేటాయించి ఇవన్నీ మనకు చేసిన గొప్ప వ్యక్తి ఆయనే. రేపు రాబోయే రోజుల లోపల కాబోయే సీఎం కేటీఆర్ గారి జన్మదిన వేడుకల లోపల ఇంతమంది ఉత్సాహంగా పాల్గొంటారు. ఇలా రైతులు కూడా ఎక్కడ దేవాదుల సాగునీరు మన అందరి ప్రాంతాలకు వస్తే వ్యవసాయాల్లో కూడా ఉత్సాహంగా పనిచేసుకుంటా అతన్ని గుర్తు చేసుకుంటారు. ఇలా కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని ఈ ప్రాంత రైతాంగం కానీ, విద్యార్థి మేధావులు కావచ్చు, IT రంగం లోపల అందరికీ ఇలా ఎన్నో ఉద్యోగాలు వస్తున్నాయి, అందరూ కూడా అటు పోతూ ఉన్నారు. కాబట్టి అతని యొక్క ఆయుర ఆరోగ్యాలు నిండు నూరేళ్లు కొనసాగాలని, కేసీఆర్ ఆరోగ్యం కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.